ప్రభుత్వం ఏదైనా, ముఖ్యమంత్రి ఎవరున్నా ఈ అక్రమాలు అవినీతి కార్యకలాపాలకైతే అడ్డుకట్ట పడదా? Chandrababu గారి హయాంలో కూడా ఎక్సైజ్లో భారీగా కుంభకోణం జరుగుతోంది అనే ఒక ఆరోపణ అయితే బలంగా వినిపిస్తోంది. అయితే దీనికి సంబంధించి కారకులు ఎవరు అంటే ప్రభుత్వానికి మళ్ళీ ఇందులో సంబంధం లేదు అంటారు. అంటే అధికారులు సిండికేట్ వ్యాపారులతో కొమ్మక్కు అవుతున్నారా, ఏం జరుగుతుంది అనేది అయితే బయటికి తేలాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్సైజ్ శాఖకు మళ్ళీ అధికారాలు దక్కడంతో ఉద్యోగులు జూలు విధులుస్తున్నారట. గత ఐదేళ్లలో అక్రమ మార్గంలో ఒక్క రూపాయి అందుకోలేకపోయాక అల్లాడిపోయిన ఉద్యోగులట ఇప్పుడు రెట్టింపు మొత్తంలో వసూళ్లకు తెగబడుతున్నారు అనే విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ప్రధానంగా ఎక్సైజ్ శాఖలో క్రింది స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వసూళ్లపై ప్రభుత్వ అనుకూల మీడియాలోనే తాజాగా ఒక కథనం రావడం అనేది ఇప్పుడు ఆసక్తికరమైన అంశం. ఎక్సైజు పోలీస్ శాఖ కలిపి మద్యం దుకాణాల నుంచి ఏటా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల వరకు దండుకుంటున్నారు అనేది ఆ కథనంలో చేసిన ప్రధాన ఆరోపణ. ఇప్పటికే మొత్తం రాష్ట్రంలో దాదాపు మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మద్యం దుకాణాలు ఉన్నాయి. ఒక్కో దుకాణం నుంచి నెలకి అరవై ఐదు వేల చొప్పున ఎక్సైజు పోలీస్ శాఖ అధికారులు వసూలు చేస్తున్నారు అనేది ఆ కథనంలో తేల్చి చెప్పిన ఒక లెక్క. ఈ విషయం నిజమే అంటూ మద్యం లైసెన్సీలు కూడా స్పష్టం చేస్తున్నారట. ఏ ప్రభుత్వంలో అయినా మద్యం దుకాణాల నుంచి మామూలు దండుకోవడం ఎక్సైజు అలాగే పోలీస్ అధికారులకు పరిపాటి. కానీ ఈసారి మాత్రం అది శృతి మించింది అనే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ప్రభుత్వం తమకిస్తామన్న ఇరవై శాతం కమిషన్ ఇవ్వలేదని, కానీ ఎక్సైజ్ అధికారులు మాత్రం తమ కమిషన్ మొత్తాన్ని మాత్రం పెంచేశారు అనేది అయితే గగ్గోలు పెడుతున్నారట. ఓవరాల్గా చూసుకుంటే రాష్ట్రంలో ఉన్న మద్యం దుకాణాల నుంచి స్థానిక ఎక్సైజ్ పోలీసులు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు లంచం సమర్పిస్తున్నారట, వాళ్ళందరికీ ఇచ్చుకుంటున్నారట. అలాగే పోలీస్ స్టేషన్లకు పదివేల నుంచి పదిహేను వేలు చొప్పున ముట్ట చెప్తున్నారట. అలాగే ఎక్సైజ్ ఉప కమిషనరు, ఎక్సైజ్ సూపరింటెండెంట్, అలాగే ఈఎస్ స్క్వాడ్, రాష్ట్ర టాస్క్ ఫోర్సు, మద్యం డిపోలు ఇలాగ దశల వారీగా అయితే వసూలు చేస్తున్నారు. ప్రభుత్వం ఇస్తామన్న కమిషన్ తగ్గించేయడం వల్ల వ్యాపారంలో తీవ్రంగా నష్టపోతున్నాము అనే కనికరం కూడా లేకుండా తమను పిండేస్తున్నారు అంటూ వ్యాపారులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. ఇది అధికారికంగా తమకు అనుకూలంగా ఉండే పత్రికలోనే ఈ వార్త రావడం అనేది మరొక సంచలనం. మరి బాబుగారి ఇలాకలో జరుగుతున్న ఈ నాలుగు వందల కోట్ల రూపాయల దోపిడీని అరికడతారా, చూస్తూ వదిలేస్తారా అనేది ఇక్కడ ప్రశ్న.